మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుండి ఇరవై మూడవ వచనము వరకు. తరువాత యేసు
తరువాత యేసు
పేతురింటిలో ప్రవేశించి
పేతురింట్లో ప్రవేశించి జ్వరముతో పడి ఉన్న
జ్వరముతో పడియున్న అతని అత్తను చూచి
అతని అత్తను చూచి
ఆమె చెయ్యి ముట్టగా
ఆమె చెయ్యి ముట్టగా
జ్వరం ఆమెను విడిచెను.
జ్వరం ఆమెను విడిచెను.
అంతటా ఆమె లేచి
అంతటా ఆమెను లేచి
ఆయనకు ఉపచారము చేయసాగెను.
ఆయనకు ఉపచారము చేశారను.
సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు
జనులు
జనులు
దయ్యములు పట్టిన అనేకులను
దయ్యములను పట్టిన అనేకులను
ఆయన యొద్దకు తీసుకుని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకుని వచ్చెను.
ఆయన మాట వలన
ఆయన మాట వలన
దయ్యములను వెళ్ళగొట్టి
దయ్యములు వెళ్ళగొట్టి
రోగులనెల్లను
రాజులను
స్వస్థపరచెను.
స్వస్థపరచెను.
అందువలన
అందువలన ఆయనే
ఆయనే మన బలహీనతలను వహించుకుని
మన బలహీనతను వహించుకుని
మన రోగములను భరించెనని
మన రోగములు భరించెనని
ప్రవక్త అయిన యెషయా ద్వారా
ప్రవక్త అయిన యెషయా ద్వారా
చెప్పబడినది నెరవేరెను.
చెప్పబడినది నెరవేరెను.
యేసు
యేసు
యేసు తన యొద్దనున్న
తన యొద్దనున్న జనసమూహమును చూచి
జనసమూహమును చూచి
అద్దరికి వెళ్ళవలెనని
అద్దరికి వెళ్ళవలెనని
ఆజ్ఞాపించెను.
ఆజ్ఞాపించెను.
అంతట ఒక శాస్త్రి వచ్చి,
అంతట ఒక శాస్త్రి వచ్చి, బోధకుడా,
బోధకుడా, నీవెక్కడికి వెళ్ళినను
నీవు ఎక్కడికి వెళ్ళినను
నీ వెంట వచ్చెదనని
నీ వెంట వచ్చేదనని ఆయనతో చెప్పెను.
ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నక్కలకు బొరియలను
అందుకు యేసు, నక్కలకు బొరియలను
ఆకాశ పక్షులకు నివాసములను కలవుగాని
ఆకాశ పక్షులకు నివాసమును కలగను గాని
మనుష్య కుమారునికి
మనుష్య కుమారులకి
తలవాల్చుకొనుటకైనను
తలవాల్చుకొనుటకైనను
స్థలము లేదని
స్థలము లేదని అతనితో చెప్పెను.
అతనితో చెప్పెను. శిష్యులలో మరి ఒకడు,
శిష్యులు మరి ఒకడు, ప్రభువా,
ప్రభువా, నేను మొదట వెళ్ళి
నేను మొదట వెళ్ళి
నా తండ్రిని పాతిపెట్టుటకు
నా తండ్రిని పాతి పెట్టుటకు
నాకు సెలవిమ్మని
నాకు సెలవిమ్మని
ఆయనను అడుగగా
ఆయనను అడగగా
యేసు అతని చూచి,
యేసు అతన్ని చూచి, నన్ను వెంబడించుము, మృతులు
నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను
తమ మృతులను
పాతిపెట్టుకొననిమ్మని చెప్పెను.
పాతి పెట్టుకోమని చెప్పెను.
ఆయన దోణి ఎక్కినప్పుడు
ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు
ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి.
ఆయన వెంట నిల్లుడి.